హాయ్ ఫ్రెండ్స్, నేను పప్పుచారు చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాళ్ళు 2 కప్స్ వేసాను, చిన్న కప్స్. ఇప్పుడు కడుగుతున్నాను, చూద్దాం రండి. ఇలా నీట్గా కడిగేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇందులో పసుపు, కారము, జీలకర్ర పౌడరు, నెక్స్ట్ వచ్చేసి చింతపండు, ఆ తర్వాత టమాటా ముక్కలు, తర్వాత ఉల్లిపాయలు, కొంచెము మెంతెం కూర. చిన్న మెంతెం కూర ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అది చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి విజిల్స్కి పెట్టేయాలి ఫ్రెండ్స్. 4 విజిల్స్ పెట్టేశాను. ఇప్పుడు ఈ పప్పు వెనుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఉప్పు వేసేసుకొని అలాగే ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పొట్టు తీయకుండా ఒక 2-3 వెల్లుల్లి ఇలా మ్యాష్ చేసుకొని ఇందులో వేసేయాలి ఫ్రెండ్స్. ఇది బాగా ఉడకాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఎనుపుకోవాలి పప్పు. చూడండి, ఇప్పుడు ఇందులో బాయిల్ అయిన వాటర్ వేద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా బాగా బాయిల్ కావాలి వాటరు. ఇందులో కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచి వేసేసాను. ఒక సైడు ఆయిల్ పెట్టాను తర్వాత వేయడానికి, ఇంకో సైడు పప్పు. ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసుకొని ఇక్కడ చేసి పెట్టుకున్న ఈ పప్పులోకి ఇలా పప్పుచారు అంతే ఫ్రెండ్స్. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని బగారా వేసేద్దాం. అంటే తాలింపు వేసేసేసుకోవాలి ఇంకంతే ఫ్రెండ్స్. ఇక్కడ ఆయిల్ అవుతుందిగా, తాలింపు వేసేస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. ఇందులో వెల్లుల్లి, కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి ఇది ఇంకా, లేదంటే మాడిపోతుంది మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి ఒట్టి మిరపకాయలు. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి ఫ్రెండ్స్. ఈ పప్పుచారు ఉంది, ఈ పప్పుచారులో వేసేసేయాలి. జాగ్రత్త ఫ్రెండ్స్, కొంచెం తగిలిన చెయ్యి కాలుతుంది. చూసారా? కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర లాస్ట్లో ఫ్రెండ్స్ వేసేసేయాలి. షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎలా ఉందో పప్పుచారు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్.